శ్రీ మహాగణాధిపతియే నమః. నమఃశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. నవంబరు 25 సోమవారం, కార్తీక మాసం, కృష్ణపక్షం. తిథి దశమి రాత్రి 1:01 వరకు ఉండి తర్వాత ఏకాదశి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం ఉత్తర రాత్రి 1:23 వరకు ఉండి తర్వాత హస్త నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం కానీ చూసినట్లయితే విష్కంభ పగలు 1:11 వరకు ఉన్నది. కరణం వణిజ పగలు 11:41 వరకు ఉండి తర్వాత భద్ర రాత్రి 1:01 వరకు ఉన్నది. అమృత గడియలు కానీ చూసినట్లయితే సాయంత్రం 5:15 నుంచి 7:04 వరకు అమృత గడియలు ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు 12:25 నుంచి 1:10 వరకు, మరలా పగలు 2:38 నుంచి 3:23 వరకు ఉన్నది. వర్జం పగలు 8:13 వరకు. తర్వాత నక్షత్రం ఉత్తర, ఈ నక్షత్రానికి అధిపతి ఆర్యముడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, అభిషేకం, వ్రతం, ప్రతిష్ట, గృహ ఆరంభ, గృహ ప్రవేశాది కార్యక్రమములు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. తర్వాత హస్త నక్షత్రం, ఈ నక్షత్రానికి అధిపతి సూర్యుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, ఉపనయనం, అభిషేకం, విగ్రహ ప్రతిష్ట, వాహనం కొనుటకు, వస్త్రము కొనుటకు, ఆభూషణం కొనుటకు, క్షౌరము చేయించుకొనుటకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.